శేఖర్మాషా అండ్ రాజ్ తరుణ్ ఇద్దరు కలిసి నా మీద ఇంత దాడికి చేస్తున్నారు ఇంత వాళ్ళు పోలీస్ మా ఇంటి మీద మళ్ళీ నిన్న నలుగురు నలుగురు ఆడో ప్రతిసారి వన్ డబల్ జీరో కి ఫోన్ చేసి సహాయం అడగాల్సి వస్తుంది శేఖర్ శేఖర్మాషా అండ్ రాజ్ తరుణ్ ఇద్దరు కలిసి నా మీద ఇంత దాడికి చేస్తున్నారు ఇంత కోర్టులో ఉన్న కేసుని మళ్ళీ నా మీద దాడికి ఎందుకు పాల్పడుతున్నారు ఒక్కొక్క నిమిషం కూడా ప్రాణభయంతో బతకాల్సి వస్తుంది ఇదే నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో గంట సేపు వెయిట్ చేస్తాను నేను నాకు నిన్న కంప్లైంట్ చేశాను అక్నాలజ్మెంట్ ఇచ్చారు ఇప్పటి వరకు చర్యలు తీసుకోలేదు ఇంకా నా ప్రాణం పోయాక తీసుకుంటారా ఇప్పుడు నాకు వీళ్ళు రెస్పాండ్ ఇవ్వకపోతే నేను సిపి ఆఫీస్ సిపి గారిని నెల్లి కలుస్తాను దయచేసి మీరు రావాలి నాకు మీడియా సపోర్ట్ తప్ప ఏ సపోర్టు లేదు పోలీసులు కూడా నాకు నాకు నన్ను సేవ్ చేయట్లేదు ఫిజికల్ గా దాడి జరుగుతుంది నా పైన నిన్న నలుగురు వచ్చారండి నలుగురు వచ్చి మా మా ఇంట్లోకి రావడానికి ప్రయత్నించారు మా డాడీ ఒక ఉమెన్ ని బలవంతంగా బయటకు పంపించడం జరిగింది నా ప్రాణాలు ఇక్కడే వదిలేస్తానండి ఇంకా వాళ్ళు ఎవరో చంపే బదులు ఎలాగో చంపేస్తారు చంపుతారు అని ప్రాణాలు వదిలేస్తాను ఏం రావట్లేదండి శేఖర్ త్రూగా కలిసి మనుషుల్ని పంపిస్తున్నారు వాళ్ళు ఏం కేర్ టేకర్స్ అండి గుండెల్లో ఉన్నారు కేర్ టేకర్ ఒక మనిషిని పెట్టి రానివద్దు అనుకున్నారు సరే వృద్ధులు రావాలి ప్లీజ్